T V four Telugu news కి స్వాగతం. సిద్దిపేట పట్టణంలోని శ్రీ మహారేణుక ఎల్లమ్మదేవి నలభై తొమ్మిదవ వార్షికోత్సవానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న K V R foundation chairman, B R S party senior నాయకులు కల్వకుంట్ల వంశీధర్రావు వంశీధర్రావుకు గీతా పారిశ్రామిక సహకార సంఘం వారు ఘన స్వాగతం పలికారు. ఎల్లమ్మ ఆలయంలో అంగరంగ వైభవంగా నలభై తొమ్మిదవ వార్షికోత్సవాలు ఘనంగా జరిగాయి. చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కూడా భక్తులు తరలివచ్చారు. భక్తులు తీర్థప్రసాదాలు స్వీకరించి మనోభిష్టాలు నెరవేరుతాయని నమ్మకం. తనను బిడ్డగా భావించే భక్తులను కన్న తల్లిగా అనుగ్రహిస్తుంది. ఆ ఎల్లమ్మ తల్లి పిలిస్తే పలికే చల్లని తల్లి. ఎల్లమ్మ గుడిలో పాలాభిషేకం మరియు ప్రత్యేక పూజలు చేశారు. కల్వకుంట్ల వంశీధర్రావు మాట్లాడుతూ రేణుకా ఎల్లమ్మ దేవి నలభై తొమ్మిదవ వార్షికోత్సవంలో పాల్గొనటం చాలా సంతోషంగా ఉందన్నారు. తెలంగాణలో ప్రజలు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలన్నారు. అమ్మవారిని వేడుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు కేవీఆర్ ఫౌండేషన్ సభ్యులు, గీత పారిశ్రామిక సహకార సంఘం వారు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
సత్యం గౌడ్ గారు, అలాగే ముస్లిం సత్యమన్న, వీరందరి ఆహ్వానం వీరందరిని ఆహ్వానించి ఈరోజు దర్శించుకునే భాగ్యం కల్పించడం నిజంగా నేను అదృష్టంగా భావిస్తా ఉన్నాను. మహారేణుకా ఎల్లమ్మ దేవి గొప్పతనం గురించి ఇప్పుడే అయ్యగారు చెప్తా ఉన్నారు. ఇక్కడ ఓన్లీ శాకాహార బ్రాహ్మణ ఎల్లమ్మ దేవి అని అంటారు దీన్ని. సో ఈ ఈ రకమైన టెంపుల్ మొత్తం తెలంగాణలో ఇది ఒకటే ఉంది. సో ఈ టెంపుల్ అభివృద్ధి కొరకు, ఈ గీతా పారిశ్రామిక సంఘం అభివృద్ధి కొరకు ఈ సంఘం కార్యవర్గము అలాగే మిగిలిన గౌడ కులస్తులందరూ కూడా పనిచేస్తూ తోడ్పాటు అందిస్తూ అందరూ ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ సందర్భంగా ఎల్లమ్మ దేవి గారిని ఒకటే కోరుకోవడం జరిగింది. సిద్దిపేట పట్టణ ప్రజలందరినీ సుఖ సంతోషంతో ఉండేలా ఎల్లమ్మ ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. జై రేణుకా ఎల్లమ్మ.